శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి మే 8వ తారీఖున అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఎవరైనా ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు వెంటనే శుభవార్తలు రాబోతున్నాయి. ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి ఎప్పటి నుంచో తీరని రెండు కోరికలు తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అందరికంటే ఒక మంచి మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఎంతో భారమైనటువంటి కుటుంబ బాధ్యతలను వీరు చిన్నప్పటి నుంచే చూశారు. కాబట్టి వీరికి జీవితం పట్ల ఒక మంచి అనుభవం అనేది ఉంటుంది. స్నేహితులను వెనకంచు వేయరు. వారికి సహాయం చేయబోవడానికి వీరు ఎప్పుడైతే కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటారు. పరిస్థితులు అయితే వీరి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టుబడినటువంటి మనస్తత్వం వారికి ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనినైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి మీ యొక్క దినఫలిత ప్రకారము సృజనాత్మకమైనటువంటి అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. మీరు ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ యొక్క తండ్రి గారిని లేకుంటే తల్లి లాంటి వారిని వాళ్ళ యొక్క సలహాలు సూచనలు అడగండి. ఇక మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితాన్ని తగినటువంటి సమయాన్ని మీరు కేటాయించండి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు మీరు వారి యొక్క జాగ్రత్తలను మీరు తీసుకుంటారని ఈరోజు వారైతే ఖచ్చితంగా నమ్ముతారు. వారితో మీరు చెప్పుకోదగినటువంటి సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రేమ జీవిత భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ అయితే దొరుకుతుంది. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఈరోజు అంతా కూడా మీకు ఆఫీస్లో ఎంతో శక్తితో పనిచేస్తారు. తొందరపాటు నిర్ణయాలను తీసుకోకండి. ఆ తర్వాత మీరు మీ యొక్క జీవితంలో ఎంతో పశ్చాత్తాపడవలసి వస్తుంది. అదేవిధంగా వారితో ఒక చక్కని విడదీయలేనటువంటి బంధం అయితే మీకు ఏర్పడుతుంది. ఈరోజు అలాంటి అద్భుతమైనటువంటి అనుభూతినైతే రోజంతా కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీరైతే అనుభూతి అయితే చెందుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఇక రేపటి రోజున మీరు ఎటువంటి ఇప్పటి నుంచో తీరని ఒక కోరిక అయితే మీ యొక్క జీవితంలో తీరబోతుంది. దానివలన ఎటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, అదేవిధంగా మీరు పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. మీకు కానీ చాలా కాలంగా తీరినటువంటి ఒక పెద్ద కోరిక అయితే తీరేటువంటి అవకాశం అయితే రేపటి రోజున మీ యొక్క దినఫలిత ప్రకారము కనిపిస్తున్నాయి. మీ యొక్క పరిస్థితులను బట్టి, అంటే అందరికి కూడా ఒకే రకమైనటువంటి పరిస్థితులు అనేవి ఉండవు కదండి. ఒకే విధమైనటువంటి పరిణామాలు, ఒకే విధమైనటువంటి సమస్యలు అనేవి ఉండవు కదా. కాబట్టి మీ యొక్క పరిస్థితులను బట్టి మీరు చాలా బలంగా ఏదైతే కోరుకుంటూ ఉంటారో అవైతే తీరేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పుడు మేము చెప్పేటువంటి అంశాల్లో మీరు ఏవైతే కోరికలు కలిగి ఉన్నారో వాటిలో ఒకటి కానీ రెండు కానీ తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారి కోసం అయితే, అంటే మీరు చాలా కాలంగా ఎదురు చూసేటువంటి మీ యొక్క ఉద్యోగ సమస్య అయితే తీరనుంది. ఒక చక్కని ఉద్యోగం అయితే మీకు అందబోతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అనే అంశాలు అయితే కనబడుతున్నాయి. మీ యొక్క ఉద్యోగం సంబంధించినటువంటి ఒక శుభవార్త అయితే మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీకు రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఒక చక్కని ఫోన్ కాల్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఒక మంచి అవకాశం అయితే మీకు చేజిక్కించుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశము మీ ముందుకు ఈ విధంగా రాబోతుంది. ఇక ఎవరైతే మీ యొక్క రాశి సంబంధించినటువంటి వారు వ్యక్తులు ఉన్నారో వారు చాలా కాలంగా ఉద్యోగ అవస్థలు అయితే కొనసాగుతూ ఉన్నారు. కానీ మీరు ఊహించినటువంటి పరిణామాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోవడం లేదు. ఎంతటి ప్రమోషన్లు, అదేవిధంగా మీ యొక్క ఆర్థిక లావాదేవీలు అయితే పొందాలని అనుకుంటున్నారో వాటికి సంబంధించినటువంటి ఏ వార్తను మీరు రిసీవ్ చేసుకోబోలేకపోతున్నారు. మీరు ఊహించినటువంటి రీతిలో మీకు ఒక ప్రమోషన్ కూడా అందడం లేదు. మీరు ఆర్థిక ఇబ్బందులతో చాలా రోజులుగా గురవుతూ వస్తున్నారు. దీనివల్ల మీరు ఎంతో నిరాశకైతే గురవుతూ మానసిక ఒత్తిడికి లోనవుతూ వస్తున్నారు. కాబట్టి రేపటి రోజున మీ యొక్క పై అధికారులు, అదేవిధంగా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మీ యొక్క శ్రమను గుర్తించి మీకైతే ఒక మంచి ఆర్థిక అభివృద్ధి పెరుగుదల గురించి ఒక న్యూస్ని అయితే వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి ఒక సంఘటన అయితే మీ యొక్క జీవితంలో రేపటి రోజున జరగబోతుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరైతే మీరు గుర్తించి అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఎన్నడూ ఎరుగునటువంటి ఒక మంచి ప్రశంస అనేవి మీరు దక్కబోతున్నాయి. ఇక ఎవరైతే చాలా కాలంగా వ్యాపారాలను కొనసాగించాలని, వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవాలని, లేదంటే అసలు వ్యాపారం కొత్తగా మొదలు పెట్టాలని అనుకుంటూ ఉన్నారో వారు ఈ విధంగా మొదలుపెట్టి మీరు వ్యాపార రంగంలో ఎదగాలని అనుకుంటున్నారో కానీ మీకు ఎదురయ్యేటువంటి చిన్న చిన్న సమస్యల వలన దానిలో ముందుకు సాగలేకపోతున్నారు. డబ్బు అనేది సమకూరక వాటి కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. కుటుంబ మద్దతు కూడా లేక మీరు ఎన్నో రకాల సమస్యలకైతే గురవుతూ వస్తున్నారు. మీరు బ్యాంకులో రుణాల కోసం అయితే అదేవిధంగా మీ యొక్క పెట్టుబడుల కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా అవన్నీ సాధ్యం కాక దానిలో ఎంతో నిరాశకు లోనై ఇప్పటికి కూడా మీకు మీ యొక్క ప్రయత్నాన్ని మాత్రము మీరు నిరాశకు నిస్పృహకు లోనయ్యేటట్టు చేస్తున్నాయి. మీరు కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు దినఫలిత ప్రకారం ఇటువంటి ఇబ్బందులన్నిటి కూడా తొలగిపోయి మీకు అనుకూలంగా మారేటువంటి ఒక మంచి ప్రయత్నాలు అయితే మీ ముందుకు రాబోతున్నాయి. ఒక మంచి అవకాశం అనేది, అదేవిధంగా మీకు ఇటువంటి రుణాలు కావాలనుకుంటున్నారో ఆ రుణాలు మంజూరు కాక ఎన్నెన్నో ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా మీ యొక్క జీవితం నుండి తొలగబోతున్నాయి. ఒక అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఇక అదేవిధంగా ఇటువంటి ఒత్తిళ్లను అన్నింటి నుండి కూడా మీరు తొలగించుకోవచ్చు. అంటే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా యోగా, ధ్యానం మిమ్మల్ని అయితే మంచి రూపకల్పనలోకి మీ యొక్క మనసుకైతే ఒక మంచి ప్రశాంతత అయితే ఇస్తుందండి. కాబట్టి యోగా, ధ్యానం మీకు ఉన్నటువంటి సమయంలో అయితే కొంచెమైనా కేటాయించి ఈ రెండింటిని పాటించండి. ఇక ఈరోజు మీ యొక్క మూలధనము సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు అయితే వసూలవుతాయి. లేదా కొత్త ప్రాజెక్టులు లాభాల కోసము నిధుల కోసం అయితే మీరు కొత్త కొత్త రూపకల్పనలు అయితే చేస్తారు. మీకు ఆనందంగా మిగిలినటువంటి సమయాన్ని పిల్లలతో గడపండి. మీ యొక్క మనస్తత్వానికి వ్యతిరేకమైనటువంటి అంటే వ్యతిరేకమైన ఒకసరే ఈ యొక్క పనిని చేయాలి అనుకుంటే మాత్రము ఖచ్చితంగా చేసేయండి. మీ యొక్క ప్రేమ ప్రయాణం అనేది ఎంతో మధురంగా మారుతుంది. కానీ అది మాత్రము కేవలము కొద్ది కాలం మాత్రమే. ఇక ఉద్యోగస్తులు కార్యాలయంలో ఈరోజు మంచిగా ఉండవు. కాబట్టి కొంతమేర అయితే మీరు ఇటువంటి వాటిలో జాగ్రత్త వహించాలి. మీ యొక్క సహోద్యోగులతో ఒకరు మీకు ద్రోహం అయితే చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రోజు మొత్తం కూడా మీరు దీనివల్ల విచారానికి గురవుతారు. అదేవిధంగా మీ మీ శాస్త్రోత్తమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంటిలో నిర్వర్తించబడతాయి. ఒక వ్యక్తి మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ అదంతా కూడా తప్పేది లేదు అని తన యొక్క జీవిత భాగస్వామి ఎంతో మంచిదని మీరైతే ఈరోజు చివరికల్లా మీకే తెలుస్తుంది. ఇక అదేవిధంగా మీరు ఎక్కువగా క్యాలరీలు ఉన్నటువంటి ఆహారాన్ని అయితే మానండి. మీ యొక్క వ్యాయామాలను చేస్తూ ఉండండి. మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే కనుక అవి ఈరోజు మీకు అమ్మబడతాయి. దీనివల్ల మీకు ఒక మంచి లాభం అనేది ఉంటుంది. మీ ఇంట్లో సామరస్యత కోసము మీరు పనిని పూర్తి సహకారంతో చేయించాలి. ఇక ఈ యొక్క రాశి చెందినటువంటి వారు ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారికి ఈరోజు ఒక మంచి అద్భుతాన్ని కలిగించేటువంటి రోజు అయితే అవుతుంది. ఒక అదృష్టం అనేది తెచ్చిపెడుతుంది. రోజుగా మీ యొక్క జీవితంలో మిగిలిపోతుంది. ఈరోజు చిరకాలంగా ఎదురు చూసినటువంటి ఫ్యాంటసీలను నిజం చేయడం ద్వారా ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తుంటారో ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. ఈరోజు అయితే మీ యొక్క జీవితంలో మిగిలిపోతుంది. ఈ యొక్క అభిలాషకు తగినట్టుగా మీ యొక్క కెరీర్ నిర్ణయాలు అనేవి తీసుకోండి. అవి మీ యొక్క ప్రయోజనకరమైన ఫలితాల్లో ఒక అయితే గొప్ప సంస్కృతిని అయితే అందిస్తాయి. ఇక ఈ యొక్క రాసినటువంటి పెద్దవారు చాలామంది కూడా ఖాళీ సమయంలో అంటే పాత మిత్రులతో కలుసుకొని ఆనందంగా గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎక్సైట్మెంట్లో అయితే ఉండేటువంటి పనులైతే ఈరోజు మీరు ఎన్నో చేస్తారు. తెలుసునా కదండి ఈరోజు ధనుసు రాశి వారి జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.